హాయ్.
Hi ma'am.
అక్కడ ఎవరున్నారు? మీకు బుక్స్ ఇచ్చాను కదా, ఎవరున్నారు అక్కడ?
అమ్మ.
ఆ?
అమ్మ.
అమ్మ బొమ్మలు ఉన్నాయా? పిక్చర్స్ ఉన్నాయా? అవి చూసి అమ్మ ఏమేం చేస్తుందో చూసి చెప్తారా? చెప్పండి, చూసి చెప్పండి.
అమ్మ ఉయ్యాల పోసి పడుకోబెడుతుంది, స్కూల్కి పంపిస్తుంది, ఆటలు ఆడిస్తుంది, జటలు వేస్తుంది, మంచినీళ్ళు తాగిపిస్తుంది, కొడుకుని పెడుతుంది, టిఫిన్ తినిపిస్తుంది, ఆడిస్తుంది, బట్టలు పెడుతుంది, దువ్వుతుంది, వాటర్ తాగిస్తుంది, షూ వేస్తుంది, బట్టలు వేస్తుంది.
ఈ పనులన్నీ ఎవరు చేస్తున్నారు?
అమ్మ.
అమ్మ. మీ ఇంట్లో కూడా నీకు ఈ పనులన్నీ ఎవరు చేస్తారు?
అమ్మ.
అందుకని అమ్మని ఏం చేయాలి మీరు?
గౌరవించాలి.
ఆ?
గౌరవించాలి.
ఇంకేం చేయాలి అమ్మకు మీరు?
సాయం చేయాలి. సాయం చేయాలి.
అమ్మ మాట వింటారా?
వింటా.
అమ్మ లేకపోతే మీ పనులు అవుతాయి అసలు?
అవ్వవు.
ఉమ్?
అవ్వవు.
అమ్మని విసిగిస్తారా? అమ్మ ఏమేమి పనులు చేస్తుందో నువ్వు చూసి చెప్పు తల్లి.
ఉయ్యాల వేసి పడుకోబెడుతుంది, స్కూల్కి పంపిస్తుంది, జటలు వేస్తుంది, నీళ్ళు తాగిపిస్తుంది, ఆడిపిస్తుంది, పడుకోబెడుతుంది, టిఫిన్ తినిపిస్తుంది, షూ వేస్తుంది, బట్టలు వేస్తుంది.
Very good.